కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు గ్రామ స్థాయిలో ప్రతి ఇంటికి చేరుకోవాలని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆశయం వికసిత భారత్ సాధించాలంటే గ్రామాభివృద్ధితోనే సాధ్యమని చెప్పారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమైన ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండే విధంగా పంచాయతీ ఛాంపియన్స్ సమగ్ర గ్రామాభివృద్ధే లక్ష్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. తన సొంత నిధులతో కేశినేని ఫౌండేషన్ ద్వారా సమగ్ర గ్రామాభివృద్ధికి కావలసిన శిక్షణ పూర్తి చేసిన ముప్పై మూడు మంది పంచాయతీ ఛాంపియన్స్తో సమావేశమయ్యారు. గ్రామాభివృద్ధికి కావలసిన అన్ని రంగాల్లో సమగ్ర శిక్షణ పూర్తి చేసుకున్న పంచాయతీ ఛాంపియన్స్ తమ తమ గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారో ప్రజెంటేషన్ ద్వారా ఎన్ఐఆర్డి అధికారులు ఎంపీ కేశినేని శివనాథ్కు వినిపించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంపీ కేశినేని శివనాథ్ ఇంటికో పారిశ్రామికవేత్తని తయారు చేయడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమన్నారు. చదువుకున్న వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. యువతకు ఉపాధి మార్గం కల్పించే కేంద్ర పథకాలపై గ్రామంలోని నిరుద్యోగ యువతకు అవగాహన పెంచాలన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ Viksit Bharat twenty forty seven, Swarnandhra Pradesh twenty forty seven వీళ్ళ విజన్ ఒకటే. భారతదేశం అగ్రగామి financial richest economy in the వరల్డ్లో ఉండాలి అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ని ముందుకు తీసుకెళ్లాలని వారు కోరిక. ఇది ముందుకు తీసుకెళ్ళాలి అంటే ముందుగా గ్రామీణ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఈ గ్రామీణ ప్రాంతం అభివృద్ధి చెందాలి దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ చాలా పథకాలు ప్రవేశపెడుతున్నాయి. కానీ ఎవరికి కూడా పథకాలు రీచింగ్ కానీ అవేర్నెస్ కానీ రావట్లేదు. ఈ పథకాలు అవేర్నెస్ చేసి మీరు ఇక్కడ తీసుకున్న ట్రైనింగ్ క్లాస్లో గ్రామ సభ అంటే ఏంటో మీకు ఐడియా వచ్చింది, ఎన్ఆర్జీఎస్ నిధులు అదే విధంగా వాడాలో మీకు ఐడియా వచ్చింది, దీంట్లో ఎన్ని పథకాలు ఉంటాయో అని నాకు కొంత ఐడియా ఉంది, కానీ మీ దగ్గర నేర్చుకోవాల్సిన పరిస్థితిలో నేను వచ్చా. కాబట్టి మీరందరూ కూడా చక్కగా తర్ఫీదు పొందారు. చంద్రబాబు నాయుడు గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ.